ఫైనల్గా చాలా పెద్ద సెన్సేషనల్ వార్త సార్ ఇది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యం ఆందోళనకరంగా ఉంది అని చెప్పేసి. సో ఇంటర్నేషనల్ మీడియా కూడా ఈ వార్తను చాలా స్పెషల్గా కథనాలు ప్రచురిస్తోన్న పరిస్థితి. కానీ వైట్ హౌస్ అయితే మాత్రం ఖండిస్తోంది, ట్రంప్ చాలా ఆరోగ్యంగానే ఉన్నారు అని చెప్పి. కొన్ని వార్తలు చూశాను సార్ నేను, ట్రంప్ మిస్సింగ్ అని చెప్పేసి, ఆయన తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు అని చెప్పి. కొన్ని పత్రికల్లో, మన తెలుగు పత్రికల్లో కూడా కొన్ని వార్తలు వచ్చాయి సార్. చేతిపై పెద్ద మచ్చ, ఆ మచ్చ ఎప్పటి నుంచో ఉంది. దానికి ట్రంప్ చెప్పిన సమాధానం గతంలోనే, నాకు ప్రతిరోజు కొన్ని వందల మంది షేక్ హ్యాండ్ ఇస్తారు కాబట్టి అలా కందింది అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేశారు. అండ్ చీలమండల వద్ద వాపు, ఉబ్బిన కళ్ళు, నడకలో తడబాటు. రీసెంట్గా అలస్కాలో పుతిన్తో భేటీ సందర్భంగా కూడా ట్రంప్ కాస్త తడబాటు నడకలో ఉంది అనేది కొన్ని పత్రికల్లో వస్తున్న వార్తలు సార్. ఇవన్నీ కూడా తీవ్రమైన గుండె నొప్పి వచ్చే ముందు ఉండే లక్షణాలు అనేది కొంతమంది చేస్తున్న ప్రచారం. ఏంటి సార్ ఈ ట్రంప్ ఆరోగ్యం మీద మీ కామెంట్?
అంటే ట్రంప్ ఏజ్ చూసుకుంటే ఈ 79 years, 2017 year 9 year old కాబట్టి ఒక ఏజ్.
79 yes
ఆయన బాడీగా చూస్తే స్టాకీ బాడీ ఉంటుంది ఆయన్ని. ముఖ్యంగా యాక్చువల్గా ఏంటంటే ట్రంప్ గారు కూడా ఒకప్పుడు జో బైడెన్ యొక్క హెల్త్ గురించి కూడా ఆయన మాట్లాడాడు.
yes
I think he was 82 అనుకుంటా జో బైడెన్ గారు, he was 82 year old. ఆ టైంలో ఆయన ముందు ఇక నెక్స్ట్ ప్రెసిడెంట్గా కొనసాగడానికి ఆయన అనర్హుడని ప్రకటించిన తర్వాత ఆయన మార్చారు కూడా కమలా హ్యారిస్ని.
yes sir. ఆయన మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ కూడా బైడెన్ బాగాలేదు అంటే అప్పుడు కమలా హారిస్ని మార్చారు.
మెంటల్ బాగలేదన్నది జరిగి అప్పుడు కమలా హ్యారిస్ని మార్చారు. సో ఈ ఫిజికల్ హెల్త్ అన్నది ఇండివిజువల్ మీద ఆధారపడి ఉంటుంది, there is no doubt. ఆ తర్వాత ఏంటంటే ట్రంప్ కూడా ఇప్పుడు ఈ విధించిన టారిఫ్లు, వస్తున్న వ్యతిరేక దీనివల్ల కూడా మానసికంగా కొంత ఇంపాక్ట్ ఉంటుంది డెఫినెట్. మనిషి యొక్క ఫిజికల్ హెల్త్ కన్నా mental health is very important. Mental health చక్కగా ఉంటే ఫిజికల్ హెల్త్ను కూడా మనం తట్టుకొని ముందుకు వెళ్ళగలం.
ఎస్.
కాబట్టి ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో తర్వాత ప్రస్తుతం ఆయన ఏంటంటే నేను అన్నిటినీ నేనే ఆపుతాను అన్నది. ఫర్ ఎగ్జాంపుల్ భారత పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపానని ఆయన ఎప్పుడు ఇంకా చెబుతూనే ఉన్నారు.
యుద్ధాలను ఆపేస్తాం. Yes
తర్వాత ఇరాన్లో జరిగిన పరిణామాలు కానీ, ఇప్పుడు రష్యా యుక్రెయిన్ మధ్య ఆపి ఫైనల్గా ఆయన్ని నోబెల్ శాంతి పురస్కారాన్ని కూడా ఆయన్ను రికమెండ్ చేయాలని అనేక చర్చలు జరుగుతున్నాయి.
yes
ఆ తర్వాత ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే ఆయన విధించిన టారిఫ్లు అన్నది కరెక్ట్ కాదని ఫెడరల్ కోర్ట్స్ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది.
yes
ఆయన దానితో ఆందోళన చెంది మేము సుప్రీంకోర్టుకు వెళ్తామని కూడా చెప్పడం జరిగింది. సో మనం తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి దీన్ని మనం కూడా అనుభవించాల్సి వస్తుంది అన్నది మనం చూసుకోవాలి. ఎందుకంటే మెంటల్గా మన హెల్త్ is very important. కొన్ని ఫిజికల్ సిమ్టమ్స్ అన్నవి మీరు అన్నట్టు మాట్లాడుతున్నారు, ఆయన చేయి మీద ఉన్నది.
yes
తర్వాత ఏంటంటే he is always president of America is always under very good medical team and advises.
yes
White హౌస్లో ప్రతిరోజు ఆయన మెడికల్ చెకప్స్ జరుగుతాయి. తర్వాత మెడికల్ బులెటిన్స్ ఏమన్నా ఉంటే రిలీజ్ చేస్తాయి. కొన్ని రోజుల క్రితం కొంత ఏదో ఒక ఏదో పేపర్స్లో అక్కడ వస్తే దాన్ని కూడా ఖండిస్తూ మెడికల్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది. So let us see, because ఆయన హెల్త్ బాగుండాలని అనుకుందాం. ఎప్పుడు కూడా ఒక మనిషి హెల్త్ బాగుండకూడదని మనం ఎవరైనా కూడా హెల్త్ విషయంలో మనం ఎప్పుడు కూడా ఆయన ఒంట్లో బాగుండదని మనం ఎప్పుడు కూడా కోరుకోకూడదు,
మన శత్రువు అయి ఎస్ సార్. కానీ మన శత్రువు అయినా బాగుండాలని మనం కోరుకుంటాం, మన భారతీయులు కోరుకుంటాం, మన పాకిస్తానీలాగా అలాగ ఎవరో పోవాలని మనం కోరుకోం.
కోరుకుంటాం. అవును అవును అవును.
కానీ ట్రంప్ ఈ టారిఫ్స్ వల్ల ఈ ట్రంప్కి ఒకవేళ ఏదైనా అయితే అవ్వాలని కోరుకోం, కానీ అయితే ఈ టారిఫ్ల నుంచి మనం బయటకు పడవచ్చు, గతంలో ఉండే అమెరికా భారత్ సంబంధాలు మళ్ళీ పునరుద్ధరించబడతాయి అనే అంచనాలు కూడా ఉన్నాయి సార్, వాస్తవమేనా?
ఎందుకంటే రిపబ్లికన్ పార్టీ అన్నది అధికారంలో వచ్చినప్పుడు వాళ్ళు మెయిన్గా ఇంతకుముందు నేను చెప్పినట్టు America first, make America great again.
Yes.
Even Donald Trump కావచ్చు, జేడీ వ్యాన్స్ కావచ్చు, వీరిద్దరు కూడా చేసిన ముఖ్యమైన ప్రచారం ఇది. ఆ ప్రచారం వల్ల మళ్ళా అమెరికాలో అమెరికన్ల యొక్క ప్రాబల్యం పెరగబోతోంది, తర్వాత మళ్ళా వాళ్లకు తగిన ఉద్యోగాలు దొరుకుతాయి, ఇవన్నీ కూడా ప్రజలు ఆశించి రిపబ్లికన్ పార్టీని కోరుకున్నారు ప్రజలు.
Yes yes.
So ఇప్పుడు ఆ విధంగా ఆయనకు సమ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చిన next in command JD Vance is already there. Suppose ఆయన డాక్టర్స్ అడ్వైస్ చేస్తే టేక్ సమ్ రెస్ట్, మీ దీని నుంచి కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి అంటే ఆ టైంలో JD Vance will take over. అందులో
JD Vance వస్తే ఏదైనా వైఖరిలో మార్పు ఉండొచ్చా సార్? అంటే ట్రంప్ శిష్యుడిగా ఆయన బిహేవ్ చేస్తారా, లేకపోతే ఆయనకి ఆంధ్రాతో లేకపోతే భారత్తో ఉన్న అనుబంధంతో ఆయన ఏమైనా కొంచెం సాఫ్ట్ కార్నర్ చూపించే అవకాశం ఉంటుందా ఇండియా మీద?
<laughs> అంటే అలా అనుకోలేదు. మరి కమలా హారిస్ గారు కూడా ఇక్కడే మన భారతదేశంలో చెన్నై, తమిళనాడు ప్రాంతానికి జన్మించిన ఆవిడ అని అన్నారు.
Yes yes
కానీ they will go by party principles. అప్పుడు డెమోక్రటిక్స్ అన్నారు, ఇప్పుడు రిపబ్లిక్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోస్ కావచ్చు, లేకుంటే వాళ్ళ విజన్ కావచ్చు, దీన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తాం. వాళ్ళ యొక్క సంబంధాల వల్ల కొద్దిగా మార్పు ఉండొచ్చు, కానీ ఫైనల్గా they will go by this. ఎందుకంటే ఒకటి ఆల్రెడీ ఆయన స్టార్ట్ చేస్తున్నాడు. స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని సడన్గా ఆపేయడం అన్నది అందరూ కోరుకుంటున్నారు. ఈ టారిఫ్ల మీద మీరు కొంత నియంత్రణ పెట్టండి అని. ఫైనల్గా ఇది ఒకప్పుడు కోర్టు మ్యాటర్గా మారింది. ఫెడరల్ కోర్ట్స్ 7:4లో ఏడుగురు న్యాయవాదులు, నలుగురు న్యాయవాదుల రేట్లో this is not correct. మీకు అధ్యక్షుడిగా మీకు ఒక బాధ్యత ఉంది, మీకు ఒక అధికారం ఉంది, కానీ దాన్ని ఈ విధంగా ఉపయోగించడం సరికాదు అని ఆ కోర్టులు కూడా చెప్పడం జరిగింది.
yes.
ఈ సందర్భంగా ట్రంప్ వ్యాఖ్య కూడా ఏంటంటే మేము సుప్రీంకోర్టుకు వెళతాము అని అన్నారు. సపోజ్ ఈ కోర్టుల తీర్పు వల్ల అమెరికా చాలా నష్టపోతుందని ఆయన వ్యాఖ్యానించడం కూడా జరిగింది. సో రాబోయే కాలంలో చూడాలి మరి ఈ టారిఫ్ల గురించి ఏ విధంగా సుప్రీంకోర్టు ఆఫ్ అక్కడ ఉన్న సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందించబోతుంది, దాని ప్రభావం మళ్ళా ఏ విధంగా ఉంటుంది, దాని ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా ఉంటుంది, ఇదంతా కూడా వేచి చూడాల్సిన అంశం. Let us hope that Trump health will be good. ఆయన ఆరోగ్యం బాగుంటుందని కోరుకుందాం మనం.
Okay. ఎందుకంటే ఆయన ఫిజికల్గా ఎస్పెషల్లీ మెంటల్గా ఫిట్గా ఉండాలి.
యా, నిర్ణయాలు కరెక్ట్.
ఎందుకంటే ఆయన తీసుకునే నిర్ణయాలు చాలా టెర్రరిస్ట్, I mean టెర్రర్గా ఉంటున్నాయి ఈ మధ్య కాలంలో.
అవును అవును.
ఆయన ఏదో ఒక సెన్సేషనల్ నిర్ణయాలు తీసుకోవాలని, ప్రతిరోజు ఒక నిర్ణయం ప్రకటించాలన్న ఆ మానసిక ఈ స్ట్రెస్ కూడా, అంటే మెంటల్ స్ట్రెస్ కూడా it leads your physical health మీద చాలా ప్రభావం చూపిస్తుంది.
అదే సార్, ఇంతకుముందు ట్రంప్కి ఈ ట్రంప్కి చాలా తేడా ఉంది. అసలు ఏంటి ఈయన ఏమైనా బాడీ డబలా అని కొంతమంది అంటూ ఉన్నారు.
తేడా ఉంది. అవును. <laughs> అంటే ఏంటంటే ఆయనకు నెక్స్ట్ ఇంకా టెన్యూర్ లేదంతే.
అండ్ ఆయన ఎక్కువగా రెచ్చగొట్టిన
మ్యాక్సిమం అమెరికాలో 2 టెన్యూర్స్, ఒకటి ఆల్రెడీ అయిపోయింది, ఇంకొకటి ఆయన ఈ టెన్యూర్లో ఒక శాశ్వతంగా ట్రంప్ యొక్క ప్రభావం అమెరికా మీద చూపించాలన్న ఒక కోరిక కూడా ఆయనకుంది.
ఎస్
అంటే మళ్ళా అమెరికాను I will make America great again అన్నారు. తర్వాత మిగతా దేశాలన్నీ కూడా అమెరికాను వాడుకొని వాళ్ళు బాగుపడుతున్నారు, మా దేశాన్ని ఉపయోగించుకుంటున్నారన్న ఆయన ప్రకటన, అక్కడ కూడా ప్రజలు రెస్పాండ్ అవుతున్నారు. కానీ ఈ టారిఫ్ల వల్ల ఫైనల్గా నష్టపోయేది ఎవరంటే అమెరికన్లు కూడా. ఎందుకంటే రేట్లు అక్కడ పెరిగాయి.
అవును sir.
Almost 22 to 26% of ఈ టారిఫ్స్ ప్రభావం ప్రజల మీద ఉంది. వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా కఠినమే కదా. ఎందుకంటే ఇది 100 రూపాయలు కొన్న వస్తువు రేపు 150 రూపాయలు కొనాలంటే వాళ్ళ ఆర్థికంగా కూడా వాళ్ళు కూడా నష్టపోతారు.
Yes.
So ఆ విధమైన ఆలోచనలతో ఆయన హెల్త్ బాగుండి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. భగవంతుడు మళ్ళా మన హెల్త్ బాగు చేశాడన్న దాంట్లో మనం అందరికీ మంచి చేద్దామన్న దీంట్లో ఆయన వెళితే బాగుంటుంది. So let us hope that Trump will be in good health, pink of his health.
Right sir, thank you, thank you so much sir, me valuable టైంని మా ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు.
Thank you. నమస్తే, నమస్తే, నమస్తే.
Thank you sir, thank you so much. So ఇది సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ పివి లక్ష్మీనారాయణ గారితో స్పెషల్ లైవ్ డిబేట్. చూస్తూనే ఉండండి 99.